పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కుజ శని గ్రహాల యొక్క కలయిక ప్రభావం మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ నుంచి ముప్పై తొమ్మిది రోజుల పాటు, అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కుజ శని గ్రహాలు కలిసి ఉంటాయి కుంభరాశిలో. ఈ ప్రభావం మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది? రెండు శత్రుగ్రహాల యొక్క కలయిక వాక్ స్థానంలో జరుగుతున్నది. కుజుడు సైన్యాధ్యక్షుడు, ఒక సేనకు అధిపతి. ఇతని తత్వం ఎలా ఉంటుందంటే ఏదైనా సరే సాధించే వరకు పోరాడుతూనే ఉంటాడు. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. యుద్ధం చేయాలనే తత్వం ఉంటుంది. ధైర్యంతో కూడినటువంటి అడుగులు పడుతూ ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి గ్రహం కుజగ్రహం. శని గ్రహాన్ని కనుక తీసుకుంటే చాలా సౌమ్యంగా ఉంటాడు. మన్ మందగమనుడు, స్లోగా మూవ్ అవుతూ ఉంటాడు, అత్యంత స్లోగా మూవ్ అవుతూ ఉంటాడు. సహనము, ఓర్పు అనేటటువంటివి ఆ విధంగా సహనం ఓర్పుతో చేసేటటువంటి పనులు చేయమని చెప్తాడు. అన్నిటికంటే ప్రధానమైనటువంటి విషయం కర్మస్థా కర్మకు అధిపతి, కర్మకారకుడు కాబట్టి చేసేటటువంటి పనులలో అన్యాయానికి అధర్మానికి తావు లేకుండా ధర్మ మార్గంలో పనులు చేయమని చెప్తాడు. ఈ రెండు రెండు విభిన్నమైనటువంటి తత్వాల యొక్క, అంటే తత్వం కలిగినటువంటి గ్రహాల యొక్క కలయిక రెండవ స్థానంలో జరిగినప్పుడు ఖచ్చితంగా మకర రాశి వారి మీద కొంచెం ప్రభావం దీని మీద ఉంటుంది. ఏ విషయంలో ఉంటుందంటే ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు మకర రాశిలో జన్మించినటువంటి వారు కుటుంబపరమైనటువంటి విషయాలలో బాగా శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటిదాకా మీరు ఎక్కడన్నా పనిచేయండి, రోజుకు ఇరవై గంటలు పనిచేయండి, కంపెనీ కోసం మీరు చేసే ఉద్యోగం కోసం ఎన్ని గంటలైనా పనిచేయండి. కానీ ఇప్పటి నుంచి మాత్రము కొంత సమయాన్ని కుటుంబానికి కేటాయించాలి. లేకపోతే కుటుంబపరమైనటువంటి సమస్యలను మకర రాశి వారు ఎక్కువగా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. రెండవ పాయింట్ ఏమిటంటే మాట్లాడేటటువంటి మాట తొందర పా ఎందుకంటే రెండవ స్థానం వాక్స్థానం కదా. వాక్స్థానంలో కుజుడు అసలు యోగకారకుడు కాదు, పైగా శనితో శత్రుగ్రహంతో కలిసి ఉన్నాడు. కాబట్టి మాట్లాడేటటువంటి మాట మీద ఖచ్చితంగా నియంత్రణ కలిగి ఉండాలి. కంట్రోలింగ్ అనేటటువంటిది చాలా చాలా అవసరం. కంట్రోలింగ్ కనుక కోల్పోతే ఖచ్చితంగా మకర రాశి వారు అపనిందల పాలయ్యే అవకాశం ఉంటుంది. అలానే ఆర్థికపరమైనటువంటి విషయాలు నిర్వహించేటప్పుడు, ఎందుకంటే రెండవ స్థానం ధనానికి సంబంధించినటువంటి స్థానం కూడా, రెండవ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఆర్థికపరమైనటువంటి విషయాలు చాలా ఇబ్బందికరంగా మారకుండా చూసుకోవాలి.
ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడైనా డబ్బులు తీసుకునేటప్పుడైనా సరే రిటర్న్ ప్రూఫ్ అనేటటువంటిది ఖచ్చితంగా మకర రాశి వారు తీసుకోవాలి. అలా ఈ నియమాన్ని కనుక పాటించకపోతే ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఎదుర్కొంటారు. ఇది మాత్రమే కాకుండా చాలామందికి మకర రాశిలో జన్మించినటువంటి వారికి స్టాక్స్లో ప్రతిరోజు కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే అలవాటు ఉంటుంది. వాళ్ళు కొంతమంది వృత్తే అదే అదే విధంగా పెట్టుకుంటారు. అంటే కొంతమందికి అదే జీవన విధానం అవుతుంది. అటువంటి వారు చాలా అంటే పెద్ద పెద్ద మొత్తాలతోటి చాలా హ్యూజ్ అమౌంట్స్ తోటి కనుక ఈ ట్రేడింగ్ కనుక చేసినట్లయితే ఆకస్మికమైనటువంటి నష్టాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. రెండవ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత హనుమత్ ఆరాధన వలన ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి మంగళవారం రోజు ఖచ్చితంగా సింధూరం కనుక నుదుటిన కనుక ధరించినట్లయితే ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక వలన ఏర్పడినటువంటి ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి మకర రాశికి సంబంధించిన కుజ శని గ్రహాల యొక్క ప్రభావం. శుభం.